హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. 6500 మంది సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు నా నుండి. నన్ను ఇప్పటికీ చాలామంది ఆదరిస్తున్నారు. 6500 మంది సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ముందు ముందు మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. మీకు ప్రతి మూవీ రివ్యూ ఉంటుందండి. మీకు ఇంకా బెటర్ then videos తోటి మీ ముందుకు వస్తాను. ఇంకా కావాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ధన్యవాదములండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. బ్రో చెప్పు అరవింద్, డ్యూటీ లేదా ఎలా అరవింద్? హాయ్ గాయ్స్, అందరికీ welcome welcome. మీ సపోర్ట్ ఇంకా కావాలి, చాలా సపోర్ట్ చేస్తున్నారు ఇప్పటికీ. చాలా హ్యాపీగా ఉందండి 6500 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. చేసుకున్న ప్రతి ఒక్కరికి, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి అందరికీ ధన్యవాదములండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్లు చేస్తారా? ఓకే ఓకే, డ్యూటీలోనే ఉన్నావా? ఇంకేంటి అరవింద్, మరి నీది ఎలా ఉంది ఛానల్? అదే డాలర్స్ ఏమైంది, సమస్య క్లియర్ అయిందా? డాలర్ సమస్య క్లియర్ అయిందా అరవింద్? హాయ్ అండి, హాయ్ అందరికీ, welcome welcome. Live చూస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ welcome. 6500 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు, చేసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదములు.
ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనండి, చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్కరు చేసుకోండి. మీకు నచ్చే విధంగానే వీడియోస్ పెడతాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఏ విధంగా ఎలాంటి వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్లో తెలియజేయండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. 15 మంది లైవ్ చూస్తున్నారండి. ఒకసారి కామెంట్ చేస్తారా ఎక్కడ నుండి చూస్తున్నారు ఏందనేది. అందరికీ welcome welcome. Comment చేయండి బ్రదర్. లైవ్ చూసిన వాళ్ళందరికీ కామెంట్ చేయండి ఒకసారి. లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కామెంట్ చేయండి బ్రదర్, ఒకసారి కామెంట్ చేయండి. 20 మెంబర్స్ లైవ్ చూస్తున్నారండి. ఒకసారి మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఎలా అనేది కామెంట్ చేస్తారా? కామెంట్ చేయండి బ్రదర్. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? అందరు ఎలా ఉన్నారు బ్రదర్, కామెంట్ చేస్తారా ఒకసారి? కామెంట్ చేయండి బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? అందరికీ ధన్యవాదములు. చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఇంకా కావాలని కోరుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు బ్రదర్, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చేసుకోండి. ప్రతి జస్ట్ చిన్న చిన్న 2-3 మినిట్స్ షార్ట్స్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను ప్రజెంట్ అయితే. చూడండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. చూడండి బ్రదర్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్రతి వీడియో మీకు అనుకూలంగానే పెడతాను. షార్ట్ వీడియోసే ఉంటాయి ఎక్కువ, జస్ట్ 1 or 2-3 minutes.
హాయ్ బ్రదర్, అందరు బాగున్నారా? కామెంట్ చేయండి ఒకసారి ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేస్తారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరూ ఎలా ఉన్నారు అనేది ఒకసారి కామెంట్లో కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో ఉంది. 50 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు బ్రదర్, ఎలా ఉన్నారు ఒకసారి మాట్లాడదామని కాల్ చేసి లైవ్ పెట్టాను. 6500 మెంబర్స్ సబ్స్క్రైబర్ ఉన్నారు కదా, ఒకసారి మన ఫ్యామిలీని ఒకసారి పలకరించిద్దాం, ఒకసారి అందరికీ thank you చెప్దామని లైవ్ పెట్టాను. ఒకసారి కామెంట్ చేయండి బ్రదర్, అందరు ఎలా ఉన్నారు కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. లైవ్ చూస్తున్నారు కానీ కామెంట్ ఏం చేయట్లా. కామెంట్ చేయండి బ్రదర్, కామెంట్ చేయండి ఒకసారి. కామెంట్ చేయండి బ్రదర్, లైవ్ చూస్తున్న వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి. అందరికీ welcome welcome. Hi brother, comment చేయండి ఒకసారి. ఎలా ఉన్నారు మీరు, బాగున్నారా? మాట్లాడుకుందాం, కామెంట్ చేయండి ఒకసారి, లైక్ చేయండి. 20 మెంబర్స్ వరకు లైవ్ చూస్తున్నారు, కామెంట్ చేయండి బ్రదర్. ఎక్కడ నుండి చూస్తున్నారు లైవ్? సరే కామెంట్ చేస్తారా? అందరు ఎలా ఉన్నారు బ్రదర్? అందరు ఎలా ఉన్నారు బ్రదర్స్? కామెంట్ చేయండి ఒకసారి, కామెంట్ చేయండి.
इलेक्शन एक दाढ़ी न छोड़ रही काल 3-4 तारीख छोड़ो, 4 तारीख बंद करो, 4 तारीख छोड़ो।
Welcome brother, welcome welcome. Live చూసిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి ఒకసారి.
लाइक मार दे पर सिर्फ घड़ी बाद 8 बजे।
Hi brother, welcome welcome. Like చేయండి బ్రదర్, కామెంట్ చేయండి ఎక్కడ నుండి. Hi brother, welcome welcome. Like చేయండి బ్రదర్, కామెంట్ చేయండి ఎక్కడ నుండి. Hi brother, welcome welcome. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా?
కామెంట్ చేయండి బ్రదర్, ఒకసారి కామెంట్ చేయండి.